2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. Naradrishti ప్రభావం కనుక ఉంటే మనిషికి తెలియకుండానే మానసికంగాను శారీరకంగాను చాలా రకాలుగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే. అయితే ఈ నరదిష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది అండ్ 2026లో కనుక మనం చూసుకుంటే ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
నరదిష్టి ప్రభావానికి రాళ్ళు కూడా పగిలిపోతాయని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే శాస్త్రంలో దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉందండి.
ఈ దృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? 2026లో కనుక మనం చూసుకుంటే కొన్ని రాశుల వాళ్ళకి ఈ దృష్టి ప్రభావం ప్రకారము ఇక్కడిక్కడ కొన్ని మేజర్ చేంజెస్, కొన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా.
అవును, అవునండి.
అవి ఎన్ని రకాలుగా ఈ దృష్టి ప్రభావం ఉంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా అండి. ఎప్పుడైనా సరే నాగరాజు గారు, జ్యోతిష శాస్త్రం ప్రకారము మనం ఒక రాశిని కోసం మాట్లాడేటప్పుడు అక్కడ ఉండేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా వారి యొక్క ఎనర్జీ ఎప్పుడు వీక్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తామండి. సో ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీక్ అవుతుందో దృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్టర్నల్ ఎనర్జీ అండి, అంటే బయటికి సంబంధించినవన్నీ కూడా. సో ఉదాహరణకి నరదృష్టి అనేటువంటిది ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది అంటే 4 రకాలుగా విభజించబడి ఉందండి. ఏమిటి వాటి పేర్లు అంటే, ఒకటి సామాన్యమైనటువంటి దృష్టి, రెండవది మహానరదృష్టి, మూడవది సంభోగ దృష్టి, నాలుగవది సూక్ష్మ నరదృష్టి. ప్రతి మానవుడు కూడా పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ 4 దృష్టిల్లో ఏదో ఒక దానికి చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే కారణం ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా కావచ్చు. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అవేంటి సార్ ఆ నాలుగు ఏంటి సార్?
మొట్టమొదటి నాగరాజు గారు సామాన్య దృష్టి అండి. అంటే ప్రతిరోజు ఉండేటువంటి మన జీవన విధానంలో మనకి కలిగేటువంటి దృష్టి కానీ, ద్వేషపూరితమైనటువంటి భావాలు కానీ ఇవన్నీ కూడా వీటి పరిధిలోకి వస్తాయి. మనం ఏదైనా ఒక బట్టలు కానీ, వస్తువులు కానీ, ఒక బండి కానీ కొనుక్కున్నప్పుడు చాలామంది మనల్ని చూసి ఓహో కొనుక్కున్నారా అనేటువంటి భావనతో చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మన మీద పడేటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్టే సామాన్య దృష్టి అండి. సో దాన్ని ప్రతిరోజు మనం చేసేటువంటి తలస్నానం వల్ల కావచ్చు, లేకపోతే దైవారాధన వల్ల కావచ్చు, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనకి తెలియదు అది వచ్చినట్టు కూడా. అయితే రెండవది ఉంటుందండి, దాన్నే మహానరదృష్టి అంటారండి. మహానరదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చాలా కష్టపడి ఒక ఇల్లు అనేటువంటి దాన్ని కడుతున్నారనుకోండి, మధ్యలో అర్ధాంతరంగా ఇల్లు ఆగిపోతుంది. ఇంటి యజమాని అప్పటిదాకా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నటువంటి వాళ్ళు సడన్గా ఇంటి యజమానికి అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య వస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగడం కానీ, హాస్పిటల్స్కి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యమైన సిమ్టమ్. ఇది హాస్పిటల్స్కి విపరీతంగా డబ్బులు ధారపోయడం, ప్రతి నెల ప్రతి 3 నెలలకు ఒకసారి విపరీతంగా చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఇది కనబడుతూ ఉంటుందండి. తరువాతది ఏంటి అంటే ఏ శుభకార్యం తలపెట్టినా ఆటంకాలు వస్తాయి, ఆ శుభకార్యం మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మహానరదృష్టి అనేటువంటిది సోకింది అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కూడా ఇది తెలిసే ఉంటుంది. మొత్తం ఇంటిల్లపాది అందరూ కూడా అధోగతి పాలవుతారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆనందం విషయంలో కానీ ఎక్కడైనా సరే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు. తరువాత మూడవది సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఏంటి అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి, మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? వేరే వాళ్ళ యొక్క దృష్టి ప్రభావం వాళ్ళిద్దరి మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. అది అత్తగారు కావచ్చు, తల్లి కావచ్చు, వేరే బయట ఉండేటువంటి స్ట్రేంజర్ ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, సన్నిహితుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. ఆ సంభోగ దృష్టి ప్రభావం కనుక ఆ ఇద్దరి దంపతుల మీద పడింది అంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఈ యొక్క సంభోగ దృష్టి వల్లే ప్రారంభమవుతాయి. అందుకే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి నిర్ణయాలని వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అంటారు.
వేరే వాళ్ళ కళ్ళు పడినా కూడా దంపతుల మీద.
వేరే వాళ్ళ కళ్ళు పడినా సరే, వాళ్ళ యొక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయినా సరే, వాళ్ళిద్దరి మధ్యలో ఇద్దరితో పాటు కలిసి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఎనర్జీ వీళ్ళ మీద పడింది అంటే 100% ఆ సంభోగ దృష్టి పట్టింది అంటే భార్యాభర్తలు విడిపోవడం ఖాయమండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. లేకపోతే ఏంటి అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చెప్పుడు మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఈ మాట వినే ఉంటారు. ఇద్దరూ కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో అనుమానము స్టార్ట్ అయ్యింది, ఈ మాట వినే ఉంటారు. లేకపోతే ఆయన ఎక్కడ ఉంటారు, ఈమె ఎక్కడ ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి విపరీతంగా ఉంటాయి. లేకపోతే భార్య అనేటువంటిది అత్తగారి మాట వినకపోవడం, ఏదైనా కావచ్చు అండి. ఏ సంభోగ దృష్టి ఎవరి వల్లనైనా రావచ్చు. కాబట్టి ఆ దృష్టి కనుక సోకింది అంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇబ్బంది పడతారు. దానివల్ల పిల్లలకి కూడా ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుందండి. తరువాత ఆఖరిది నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. సో ఎప్పుడైనా స్లో పాయిజన్ లాంటిది అనమాట అండి. మన చుట్టుపక్కన ఉండేటువంటి మనుషుల నుంచి వచ్చేటువంటిదే సూక్ష్మ నరదృష్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిర్ణయం తీసుకుని ఒక కంపెనీ పెట్టి లేకపోతే ఎదగాలి అనుకుంటున్నప్పుడు కానీ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళు వద్దు, వెళ్ళొద్దు, ఓడిపోతావు, పడిపోతావు, లేకపోతే నాశనం అయిపోతావు, లేకపోతే అక్కడికి వెళ్తే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, అలా చెయ్యొద్దు అంటే మనం చేయాల్సినటువంటి పనిని మనం ఎక్కడ సక్సెస్ అవుతామో, విజయం సాధిస్తామో అనేటువంటి భయంతోనో ద్వేషంతోనో మనల్నే కావాలని వారిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనము మన వాళ్ళే కదా, మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటూ ఉంటాం. కానీ మంచి చెప్పడానికి ఈ సూక్ష్మ నరదృష్టికి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి.
సో ఒక మంచి విషయానికే నిజంగా వెళ్ళొద్దు అనుకునేటువంటి తల్లిదండ్రులు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మ నరదృష్టి పక్కనే ఉంటుందో చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి. యూత్ కూడా ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతారు. జీవితంలో ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, లవ్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం ఉంది అంటే మీరు గెలవడం ఖాయం, దాని నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, జనవరి నుంచి డిసెంబర్ వరకు కుంభరాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉంటుంది? ఈ 2026లో ఈ నరదిష్టి ప్రభావం వారిపై అసలు ఎలా ఉంటుంది? ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
కుంభరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో కాకుండా లైఫ్ లాంగ్ వీళ్ళకి ఎలాంటి దృష్టి ప్రభావం కనబడుతూ ఉంటుందో మనం ఈరోజు చూస్తే కనుక, ముఖ్యంగా సామాన్య దృష్టి అనేటువంటి దాంతో పాటుగా మహానరదృష్టి కనబడుతూ ఉంటుందండి. సో కుంభరాశి వాళ్ళు హఠాత్తుగా జీవితంలో చిన్న చిన్న యాక్సిడెంట్స్కి కానీ లీగల్ ఇష్యూస్ అన్నమాట. అంటే ఈ యొక్క అది మ్యారిటల్ లైఫ్కి సంబంధించింది కావచ్చు, విమెన్ కోసం ఎక్కువగా మాట్లాడుతున్నానండి. Because women astrology predictions వేరుగా ఉంటాయి, మెన్ ఆస్ట్రాలజీ ప్రొడిక్షన్స్ కొంచెం వేరుగా ఉంటాయి. 7th హౌస్లో రవి ఉన్నప్పుడు, 7th lord Ravi ఉన్నప్పుడు మెన్కి ప్రాబ్లం ఉండదు, కానీ విమెన్కి మాత్రం ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. సో ఈ కోణంలో కుంభరాశి వాళ్ళకి ఎస్పెషల్లీ విమెన్కి మెరిటల్ లైఫ్లో డైవర్స్ అవ్వడం కానీ, డిస్టర్బెన్సెస్ రావడం కానీ, సపరేట్ అవ్వడం కానీ, ఇద్దరి మధ్యలో విభేదాలు అనేటువంటివి కానీ, లీగల్ లిటిగేషన్స్ అనేటువంటివి ఫేస్ చేయడం కానీ ఎక్కువగా చూస్తూ ఉంటారండి because of మహానరదృష్టి. సో ఎందుకంటే అది డామినెంట్ ఇష్యూస్ అనేటువంటిదే కాకుండా ఇండిపెండెంట్ నేచర్ వల్ల వచ్చేటువంటి సమస్యలుగా మనం చెప్పుకోవచ్చు. Because కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకు ఉండేటువంటి టాలెంట్ ఎవరికీ ఉండదు. సో ఒక వ్యవహారాన్ని ఒక పని అప్పచెప్పి దీన్ని ఆర్గనైజ్ చేయాలి, అడ్మినిస్ట్రేషన్ మీరు చేయాలి అంటే వాళ్ళు చేసేంత బాగా ఎవరూ చేయలేరు. బట్ ఆ విషయంలో కావచ్చు, వాళ్ళకున్న టాలెంట్ని ఎందుకు వేస్ట్ చేయాలి, నా స్కిల్ నేను ఉపయోగించి బాగా సంపాదించవచ్చు, కుటుంబాన్ని పోషించవచ్చు, 10 మందికి ఉపయోగపడవచ్చు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా కష్టపడి చెయ్యాలి అని ఇనిషియల్ టైంలో స్టార్ట్ చేస్తే ఎన్నో ఆటంకాలు అనేటువంటివి వస్తాయి. దానివల్ల మీ మెరిటల్ లైఫ్లో డిస్టర్బెన్స్ అనేటువంటివి వస్తాయి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. If in case కుంభరాశి వాళ్ళు విమెన్ చూస్తూ మేము ఆల్రెడీ జాబ్స్లో ఉన్నాం అనుకుంటే సో నో వరీస్ అనే ప్రాబ్లం ఏమీ లేదు. Because me personal చార్ట్లో 10th house స్ట్రాంగ్గా ఉంటే ఇలా జరుగుతుంది. ఒకవేళ లేదు అనుకుంటే ఈ ప్రాబ్లం ఖచ్చితంగా మీరు ఫేస్ చేస్తారు. అయితే మెరిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి. 7th lord Ravi అవ్వడం వల్ల విమెన్కి ప్రాబ్లం కనబడుతూ ఉంటుంది. If in case men అయితే ఖచ్చితంగా డామినెంట్ బిహేవియర్ ఉండేటువంటి వైఫ్ కానీ, ఒక రాయల్ ఫ్యామిలీ నుంచి వచ్చేటువంటి వైఫ్ కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అయితే ప్రధానంగా ఈ యొక్క దృష్టి ప్రభావంలో వీళ్ళకి మహానర దృష్టి ప్రభావం వల్ల లీగల్ ఇష్యూస్ అనేటువంటివి చూసే అవకాశాలు ఎక్కువ. Not only on marital life అండి, మీ ఉద్యోగంలో కూడా. ఎందుకంటే 12th అనేటువంటిది మీకు మకరం అవుతుంది. మకరం అంటే the original 10th అనమాట. కెరీర్ పట్ల, కెరీర్ విషయంలో మీ మీదైనా ఎలిగేషన్స్ రావడం కానీ, కెరీర్లో ఈ లీగల్గా ఫైన్స్ కానీ, ట్యాక్సెస్ కానీ, ఆర్ లేకపోతే మీ వర్క్ రిలేటెడ్ కానీ ఏదైనా కోర్టు కేసెస్ కావచ్చు, ఇలాంటివి ప్రాబ్లం అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. దీంతో పాటు ఇది మహానరదృష్టి యొక్క ప్రభావం అండి, క్లియర్ కట్గా చెప్పాలంటే. అయితే దీంతో పాటుగా ఆల్రెడీ మీరు ఏలినాటి శని యొక్క ప్రభావంలో ఉన్నారు. ఆల్రెడీ గత సంవత్సరాల దగ్గర నుంచి ఎక్కువగా ఇబ్బంది పడి పోషిస్తూ ఆ బాధపడేటువంటి ఓర్చుకునేటువంటి వాళ్ళు ఎవరంటే కుంభరాశి వాళ్ళే, మీరే. సో ఆల్రెడీ జన్మశని చూశారు, 12వ స్థానంలో శని చూశారు, ఇప్పుడు లాస్ట్ ఫేజ్ ఆఫ్ సాడే సాతిలో ఉన్నారు. ఈ ఒక్క 2 years మీరు ఓపిక పడితే ఆ తర్వాత నుంచి శని మీకు రాజయోగాన్ని ఇస్తారండి, 3వ స్థానంలోకి వెళ్ళిపోతారు కాబట్టి. సో కొద్దిగా ఓర్చుకోండి. అంటే ఈ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మీకు ఉండేటువంటి మహానర దృష్టి కావచ్చు, లేకపోతే ఏ ప్రభావంతోనైనా డబ్బు నిలబడదు, విపరీతంగా ఖర్చులు అవుతూ ఉంటాయి, రుణ బాధలు, అప్పులు అనేటువంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలామందికి కుంభరాశి వాళ్ళకి ఈ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో కాళ్ళు, పాదాలు, మోకాళ్ళు, వాతము, అర్థరైటిస్ కానీ, కిడ్నీ కానీ, ఫ్యాటీ లివర్ కానీ, డయాబెటీస్ కానీ, స్పాండిలైటిస్ కానీ, సయాటికా కానీ, నరముల యొక్క బలహీనత కానీ ఇలాంటివి కనబడతాయండి. ఖచ్చితంగా చూస్తారు. ఇది ఆల్రెడీ మీకు ఇప్పుడు సడన్గా వచ్చినటువంటిది ఏది కాదు. జన్మశని పాస్ట్ మీరు ముందు ఫేజ్ ఆఫ్ సాడే సాతీలో ఉన్నప్పుడే అది మీకు స్టార్ట్ అయింది. బట్ మీరు ఇప్పుడు దాన్ని గుర్తించారు అంతే, ఇప్పుడు బయటకు వస్తాయి అంతే అవన్నీ కూడా. సో ఖచ్చితంగా వాటి విషయాల్లో ఒక్కసారి మీరు బాడీ చెకప్ చేయించుకోవడం కానీ, లేకపోతే చాలా జాగ్రత్తగా ఉండడం కానీ చేసుకోండి. తర్వాత ఏంటి అంటే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో జూన్ 1వ తారీఖు దాకా గురుబలము అనేటువంటిది ఉంది. Because 5th హౌస్లో ఉన్నారు కాబట్టి జూన్ 1వ తారీఖు లోపులో ఈ యొక్క సాడే సాతిని మీరు మినిమైజ్ చేసుకుని, మీకు జన్మరాహు ఉన్నారండి అంటే ఒక మంచి జాబు, ఒక అనవసరమైనటువంటి జాబు, ఈ రెండిట్లో దేనికి అప్లై చేస్తారు అంటే జన్మరాహు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ పనికి మాలిన జాబుకి అప్లై చేయమని వెనకాల నుంచి ప్రోద్బలం చేస్తూ ఉంటారు. అది మీ యొక్క ప్రభావం కాదు. రాహు అనేటువంటి ఆయన ట్రిగర్ అయినప్పుడల్లా, రాహు యొక్క ఇంపాక్ట్ మీద, ఆ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా అలాంటి రాంగ్ డెసిషన్స్ మీరు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ శని రాహువులు ఇద్దరిని కూడా మినిమైజ్ చేసి రాహు యొక్క బలాన్ని ఇంకా మీరు ఇప్పుడు పెంచుకోగలిగితే, రాహు ఎక్కడ మీకు గురు ఎక్కడున్నారంటే 5th హౌస్లో ఉన్నారు, 2nd and 11th lord. ధనము, విపరీతంగా డబ్బు, ఎడ్యుకేషన్, ఫారిన్ ట్రావెల్స్, తర్వాత సక్సెస్ కానీ, రికగ్నైజేషన్ కానీ, ప్రమోషన్స్ కానీ, ప్రాఫిట్స్ కానీ 11th house కాబట్టి ఎవ్రీథింగ్ అన్నీ కూడా మీకు వస్తాయి. బట్ ఈ రెండు కూడా వెనకాల నుంచి మిమ్మల్ని ఆపుతున్నాయి, బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇయర్లో కూడా 2026 సంవత్సరంలో కూడా అనవసరమైన ప్రయాణాలు అయితే కూడా చేయొద్దండి. అంటే ఫారెన్ ట్రావెల్స్ కానీ, అస్తమానం తిరగడం కానీ, బయటకు కానీ, టూర్స్ కానీ, ట్రిప్స్ కానీ, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టడం కానీ చేయడం వల్ల అదంతా కూడా శని రాహులు వేసేటువంటి ట్రాప్ అండి. ఆ టైంలో డబ్బు ఖర్చు పెట్టాలి, ఖర్చు పెడదాంలే అనేటువంటి ఆలోచన పుట్టించి మీతో ఖర్చు పెట్టించి తర్వాత మీకు డబ్బులు అవసరం వచ్చినప్పుడు ఎవరూ మీకు డబ్బులు ఇవ్వకుండా మీరు మాత్రమే ఒంటరిగా బాధపడేటువంటి పరిస్థితి తీసుకురావడానికి శని రాహు వేసేటువంటి ట్రాప్ అనమాట. కాబట్టి చాలా కేర్ఫుల్గా అడుగులు వేయాలి.
అయితే 2026 సంవత్సరంలో అసలు మీకు ఈ యొక్క మహానరదృష్టి యొక్క ప్రభావం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వాళ్ళకి acidity, gastric trouble, digestion problems, asthma కానీ, రెస్పిరేటరీ రిలేటెడ్ కానీ, వాయువు అనమాట చంద్రుడు కాబట్టి వాయువుకి సంబంధించి గాలికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఆస్తమా, రెస్పిరేటరీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ, సైనస్ కానీ ఇలాంటివి చాలా ఎక్కువ వస్తుంటాయి. సో వాటి రిలేటెడ్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపము, షార్ట్ టెంపర్డ్ పర్సన్స్ అనమాట. వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపంలో ఆ 15 నిమిషాలే ఉంటుంది. ఆ 15 నిమిషాల్లో ఏం చేస్తారా, విధ్వంసం అవుతుందా, ఏమవుతుందో అయిపోతుంది, మళ్ళీ తగ్గిపోతుంది. అయినా సరే చాలా కేర్ఫుల్గా 2026లో బ్యాలెన్స్డ్గా వెళ్ళండి. జూన్ 1వ తారీఖు తర్వాత నుంచి మీకు గురుబలము అనేటువంటిది ఉండదు. 6వ స్థానంలోకి వెళ్ళిపోతారు ఆయన. దీనివల్ల వచ్చే డబ్బులు కూడా ఆగిపోతాయి. అవి వస్తాయి కదా అని మీరు డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, రాంగ్ కమిట్మెంట్స్ ఇచ్చేస్తారు, చాలా డబ్బు నష్టపోతారు. కాబట్టి ఖచ్చితంగా జూన్ 1 తర్వాత ఫైనాన్షియల్ ప్లానింగ్స్ కానీ, కమిట్మెంట్స్ కానీ, ఆర్ ఎనీ పర్చేసింగ్ థింగ్స్ కానీ, మీరు ఏదైనా కొనాలి, చెయ్యాలి ఇలాంటివి ఏదైనా ఉంటే చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎప్పటి వరకు? నవంబర్ 1వ తారీఖు వరకు. ఆ తర్వాత గురువు అనేటువంటి ఆయన మీకు 7th హౌస్లోకి వెళ్తారు, మళ్ళీ ప్రాబ్లం ఉండదు. ఓన్లీ 5 months అంటే జూన్ 1 నుంచి నవంబర్ 1 దాకా చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ 2026 సంవత్సరంలో మహానరదృష్టితో పాటుగా శని రాహువుల యొక్క ఆ దోషాన్ని రెక్టిఫై చేసుకోవడానికి, గురువు యొక్క బలాన్ని పెంచడానికి ఏం చేస్తే బాగుంటుందో నా సజెషన్ నేను చెప్తానండి. శ్రీ రుద్ర హోమము. శ్రీ అనేటువంటిది చండీ పరాదేవత, రుద్ర అంటే శివుడు అండి. గురు రాహులు ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు. దీంతో పాటుగా ఏలినాటి శని సప్రెస్ అవ్వడానికి కాళీమాతకి సంబంధించినటువంటి హోమం కానీ, సుదర్శన హోమం కానీ కొంచెం విశేషంగా చేస్తేనే మంచిది కాబట్టి కాళీమాతకి సంబంధించిన హోమం. సో ఇవి తప్పకుండా 2026 సంవత్సరంలో ఆచరించండి. ఎవరు ఆచరించాలి, ఎక్కడ ఎలా ఆచరించాలో తెలియకపోతే నన్ను అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా నేనే చేయిస్తాను. అయితే లైఫ్ లాంగ్ 2026 మాత్రమే కాదు, లైఫ్ లాంగ్లో కుంభరాశి వాళ్ళు ఏ జెమ్ సొల్యూషన్, ఏ జెమ్ స్టోన్ ధరించాలి, ఏ క్రిస్టల్స్ వల్ల మీకు మంచి జరుగుతుందో మనం చూస్తే కనుక మొట్టమొదటిగా మీరు వేసుకోవాల్సిన క్రిస్టల్ ఏంటి అంటే శ్వేత శుక్రరత్నం అండి. 4th and 9th lord మీకు శుక్రుడు రాజయోగ కారకుడు. సో శుక్రుడు అంటే డైమండ్స్ యాక్చువల్లీ. సో పెళ్లి కాని వాళ్ళు వేసుకోకూడదు, డైమండ్స్కి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో పర్టికులర్, సో అవన్నీ కాకుండా వైట్ సఫైర్ అనేటువంటి సెమీ ప్రీషియస్ స్టోన్ కాబట్టి సమానమైన ఫలితాలు ఇస్తుంది కాబట్టి శ్వేత శుక్రరత్నం వేసుకోండి, వైట్ సఫైర్ అనేటువంటిది. దానివల్ల ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయి. దీంతో పాటుగా ఎమిథిస్ట్ అనేటువంటి బ్రాస్లెట్ కానీ మాల కానీ మెడలో ధరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం 2 సంవత్సరాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. శని బాధల నుంచి బయటకు రావడం, ఆ హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా క్యూర్ అవ్వడం, పాజిటివిటీ అనేటువంటిది చూస్తారు. అయితే ఓవరాల్గా 2026 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి చాలా మంచి శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. నేను చెప్పిన ట్రాన్సిట్స్ కానీ రెమెడీస్ కానీ ఫాలో అవుతూ ఉండండి. ఏదైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కమెంట్స్ రూపంలో తెలియజేస్తుండండి. పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత రెమెడీస్ ఆచరించడం పర్ఫెక్ట్ సొల్యూషన్ అని నా అభిప్రాయం. ఖచ్చితంగా వాటిని అనుసరిస్తే 2026 సంవత్సరంలో అద్భుతమైన శుభ ఫలితాలు చూస్తారు.
చాలామంది ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం రెమెడీ చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పూజలు కావాలి, కొన్ని క్రతువులు కావాలి, దాంతోపాటు పర్సనల్ చాట్ ప్రకారం ఏదైతే ఉంటుందో అవి మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటే ఎలా?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ యొక్క జాతకాన్ని చూసి ఒకవేళ ఆ సమస్యకి సొల్యూషన్ ఉంటే నేనే శాంతి పరిహారములు మీకు ఆచరింపచేసి ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాను. భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక లైఫ్లో మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి వేదిక ఆస్ట్రాలజీ త్రూ సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు పూజల కోసమైనా సరే, శాంతి హోమాలు చేయించుకోవాలనుకున్నా సరే, ఏదైనా మంచి రెమెడీ కావాలనుకున్నా సరే, మీ జాతక చక్రం ప్రకారం మీ పర్సనల్ చాట్ అంటే వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకున్నా సరే, అండ్ మీ కెరీర్ని ఎటువైపుకి తీసుకొని వెళ్తే బాగుంటుంది 2026లో అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.